వ్యవసాయంతోనే పోల్చుతున్నాం. ఎందుకంటే పాఠశాల అనేటువంటి ఒక నారుమడిలో విద్య అనే విత్తనం వేసి, అక్షరం అనే నీరు పోసి, చెడు అనే కలుపు తీసి విలువలతో కూడుకున్నటువంటి వ్యక్తులను అందించిన వాళ్ళే ఉపాధ్యాయులు అని మేము ఒక సందర్భంలో చదువుకున్నాం. ఇక్కడ చంద్రమౌళి సార్ గారు ఇంతకుముందు మేము ఇక్కడ మాట్లాడుతున్నటువంటి వక్తల మాటలు ప్రతిదీ కూడా మేము మిస్ కాకుండా ఏం మాట్లాడతారో అనేటువంటి ఒక ఆసక్తితో మేము చూసినాం. కొంతమంది పెద్దవాళ్ళు ఫీజు చెల్లించడంలో ఆలస్యం అయితే పాల బాకీలో ఇబ్బంది పడతారని, లేకపోతే రెంట్ విషయంలో ఇబ్బంది పడతారని రకరకాలుగా మాట్లాడడం జరిగింది. వాస్తవానికి కూడా ఆర్థిక పరిస్థితులు అట్లా ఉంటే ఉండొచ్చు కాక, కానీ చంద్రమౌళి సార్ గారు ఈ బేగంపేట గ్రామంలో పాఠశాలని ప్రారంభించేటువంటి సమయంలో ప్రజల కోసం ఇక్కడ ఉన్నటువంటి అవసరాలని, పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ప్రారంభించారు తప్ప వారి వ్యక్తిగత ఆర్థిక అవసరాల కోసం ఏనాడు జరగలేదు. అంతేకాకుండా వారు ఒక కొత్త సంస్కరణలు కూడా తీసుకురావడం జరిగింది ఈ బేగంపేట పాఠశాలలో. ఇద్దరు ఉంటే హాఫ్ ఫీజు, ముగ్గురు ఉంటే మొత్తానికి పూర్తిగా పూర్తిగా ఒక రూపాయి నయా పైసా లేకుండా ఆ రోజే ఆ సంస్కరణ తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా వారు ఒక యజ్ఞంలా ఒక యజ్ఞంలా సాగించారు ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలని. మీ అందరికీ తెలుసు, యజ్ఞం జరిగేటప్పుడు ఆ యజ్ఞాన్ని భగ్నం చేయాలనేటువంటి ఒక కుట్రతో, కుతంత్రంతో రాక్షసులు కూడా వెంటబడతారు. ఆ యజ్ఞాన్ని అపవిత్రం చేయాలని, దాన్ని ఏ విధంగానైనా చెడగొట్టాలని రాక్షసులు వాళ్ళ పాత్ర పోషిస్తారు. కానీ అదే సమయంలో ఈ పాఠశాల నడవకుండా ఇక్కడ పిల్లల భవిష్యత్తును దెబ్బతినేలా, వారి మీద వ్యక్తిగతమైన దాడి జరిగేలా ఈ పాఠశాలను ఏ విధంగానైనా ఫుల్ స్టాప్ పెట్టాలనేటువంటి ఒక కుహానా కుట్రలతో ఆనాడు జరిగినటువంటి కుట్ర కూడా అంతా ఇంత కాదు. అయినా కూడా వారికి దేవుడి ఆశీస్సులు, విద్యార్థుల తల్లిదండ్రుల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి నిరాటంకంగా, నిర్విఘ్నంగా నేటి మీరు ఒక సందర్భంలో వారు ఎవరో నాకు గుర్తులేదు, కానీ వారు మాట్లాడుతూ ఇక నా వల్ల కాదు పాఠశాల నడపడం, నిర్వహించడం, కాబట్టి నేను ఈ పాఠశాలని అప్పగిస్తున్నాను. ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా పాఠశాలని నిర్వహించేటువంటి, పాఠశాలను నడిపించేటువంటి సత్తా సామర్థ్యం మన మన చంద్రమౌళి సార్ గారికి ఉన్నది, పక్కా ఉన్నది. అంతేకాకుండా ఈ గ్రామంలో విద్యా వ్యవస్థ నుండి ఎప్పుడైతే వారు పక్కన జరిగారో, విద్యా వ్యవస్థని, పాఠశాలని మరొకరి చేతుల్లో పెట్టారో, వారు వారి వ్యక్తిగత దైనందిన జీవితంలో ఈ గ్రామం రుణం తీర్చుకునే విధంగా, ఈ గ్రామంలో ఉన్నటువంటి అవసరాలు తీర్చుకునే విధంగా వాడవాడకి కొన్ని కుల సంఘాలకి కూడా వారి వ్యక్తిగతంగా సాయం చేసినటువంటి సందర్భం. దేవాలయాల నిర్మాణాలు కావచ్చు, లేకపోతే కొన్ని మోర్ మోటార్లు కావచ్చు, బోర్ పంపులు కావచ్చు, ఇతరత్ర ఏదైతే సోషల్ యాక్టివిటీస్కి సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా వారు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఆ అవసరాలని తీర్చినటువంటి గొప్ప వ్యక్తిత్వం మా మన చంద్రమౌళి సార్ గారిది. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా ఇక్కడ చంద్రమౌళి సార్ గారి గురించి చర్చ, ఈ పాఠశాల గురించి చర్చ. ఒక కార్పొరేట్ స్థాయిలో కమర్షియల్ హంగులకి ఏ మాత్రం తీసుకోకుండా ఇక్కడ ఫీజుల విషయంలో పూర్తి స్థాయిలో రాజీ పడుతూ ఈ వ్యవస్థని, ఈ ఇన్స్టిట్యూషన్ని నడిపించినటువంటి చరిత్ర మన చంద్రమౌళి గారిది. ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లలు, ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు అనేక రంగాలలో స్థిరపడ్డారు. ఎక్కడ ఏ ర్యాంకు వచ్చినా, ఎక్కడ ఎవరు ఏ స్థాయిలో పేరు తెచ్చుకున్నా కూడా దాని బీజం, దాని విత్తనం ఇక్కడ బేగంపేట పాఠశాలలో ఉన్నటువంటి సాయి ప్రగతి విద్యానికేతన్లో పడింది అని చెప్పి మేము మరోసారి గర్వంగా చెప్తున్నాం. అంతేకాకుండా మీరు ఈ విద్యా వ్యవస్థ నుండి ఎప్పుడైతే పక్కకు వచ్చారో సార్, మళ్ళీ కూడా మీరు ప్రజా జీవితంలో, ప్రజా క్షేత్రంలో మళ్ళీ యాక్టివ్ కావాలి. మళ్ళీ కూడా మీ సేవలు ఇక్కడ ప్రజలకి అవసరం ఉన్నాయని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.